శత్రువుతో కూడా మనం మాట్లాడాలి శత్రువుతో కూడా మనం మాట్లాడాలి ఇది తెలుసా మీకు శత్రువుతో మనం మాట్లాడాలని చాలా మందికి తెలుసు ఆ దరిద్రుడితో మనకెందుకన్నా సైతాను గారితో మనకెందుకు అసలు వెదవా అడితో మనం మాట్లాడేది ఏంది ఏం లేదు అట్లేం లేదు అనొద్దు ప్రకటన గ్రంథము ది బైబిల్ది ఒక వచనం చూపిస్తాను దాన్ని అండర్లైన్ చేసుకొని భద్రం చేసుకొని ఎప్పుడు ప్రయోగించండి పన్నెండవ అధ్యాయము ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం చదువు వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు వాని జయించి ఉన్నారు మళ్ళీ చెప్తున్నాను వారు దేన్ని బట్టి వానిని జయించారు సైతాను గొర్రెపిల్ల రక్తమును బట్టియు తామిచ్చిన సాక్ష్యమును బట్టి గొర్రెపిల్ల రక్తమును గుర్చి వాటితో మాట్లాడారు అలాగే తమ సాక్ష్యమును కూడా తెలిపారు సమాజానికి తెలిపారు సంఘానికి తెలిపారు గాడి కూడా చెప్పారై నువ్వు ఎన్ని అపరాధాలు తీసుకొని మా దగ్గరకు వచ్చినా ఎన్ని దోషాలు తీసుకొని మా దగ్గరకు వచ్చినా మా అపరాధములన్నిటికీ దోషములన్నిటికీ చాలినది యేసు రక్తము కాబట్టి ఏసు రక్తము కింద ఉన్న మాకు నువ్వు చెప్పే ఏవి కూడా వర్తించవు అవన్నీ కూడా కొట్టివేయబడ్డాయి శత్రువా నా మీద అతిశయపడద్దు నీకు జయము లేదు అని యేసు యొక్క జయమును నువ్వు వాడికి చెప్పాలి యేసు రక్తము ద్వారా నీకెలాగూ విమోచన వచ్చిందో కూడా నువ్వు వాడికి చెప్పాలి లేకపోతే వాడు అపనింద పిశాచం వాడు ఏం పిశాచం వాడు తడోకు ఒక అపరాధాన్ని తీసుకొని వస్తాడు నువ్వు అప్పుడు అట్లా చేసావు నువ్వు ఇప్పుడు ఎట్లా చేసావు అంత పాపం చేసావు ఇంత ఆలోచన చేసావు ఇంత నీచుడివి ఇంత నీచురాలివి నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని నువ్వు శరీరంతో చేయకపోయినా నీ మనసులో నీ మనసులో వచ్చిన ఆలోచనల విషయంలో కూడా తీసుకొస్తాడు వాడు అది లేకోడు కొంతమంది శరీరంతో చేరు మనసులో పుడతాయి ఆలోచనలు ఆలోచనలకే గందరగోళం అయిపోతారు చీచీ నేను ఎట్లా ఆలోచిస్తాను చాచా అట్ట అట్టాలోచిస్తాను అట్ట ఆలోచిస్తాను ఎట్ట ఆలోచిస్తాను చివరికి ఎట్టా ఆలోచించి మెంట్లో అవుతారు నేను చెప్తున్నా మన దోషములన్నిటికీ ఏసు రక్తము సరిపోయినది అర్థమైందా ఏసు రక్తము చాలు ఆ ఏసు రక్తము కింద నువ్వు ఉన్నావు అలాగని పాపం చేయుదుమా రక్తము కింద ఉన్నామని పాపం చేయుదుమా రక్తముతో నిన్ను నన్ను కడిగింది ఎందుకు ఫ్రెష్గా కడిగేసానం పోయి బురదల బొల్లమనా కడిగింది ఎందుకు నా రక్తముతో నిన్ను కడిగాను మళ్ళా బురదకు పోవద్దు నా రక్తంతో నిన్ను కడిగాను మళ్ళా బురదలోకి పోవద్దు కడగబడ్డ తర్వాత మళ్ళా బురద నాశిస్తే నువ్వు పందివి నువ్వు గొర్రె పిల్లవు కాదు అని ఆయన ఇచ్చేది ఆయన ఇచ్చాడు అయినప్పటికీ నీ ఎక్కడన్నా నీ ప్రయాణములు ఎక్కడన్నా నీకు మరకంటితే మురికంటితే బురదంటితే అంటే ఏదన్నా దోషము నీ వల్ల నీకు తెలిసి తెలియక జరిగితే భయపడవద్దు శత్రువు వస్తాడు నిన్ను శోధిస్తాడు కృంగదీస్తాడు కృంగిపోవద్దు మరి ఏం చేయాలంటే ఇదిగో నా రక్తమును ఆశ్రయించి కడిగేసుకో రక్తముంది కదా అని పాపం చేయొద్దు పొరపాటున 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 జరిగితే నా రక్తము నీ కొరకుంది రక్తం ఉంది కదా బరిదెగించొద్దు రక్తం ఉందిగా దాన్ని విచ్చలవిడి జీవితంలోకి వెళ్ళొద్దు ఒకవేళ అనుకోని రీతిలో నువ్వు శోధింపబడితే శత్రువు నిన్ను కృంగతీస్తే వాడికి చెప్పు రేట్ నా సమస్త దోషములు ఏసు రక్తములో కడిగేసుకున్న శత్రువా నా మీద నీకు అధికారం లేదు గా అని చెప్పి వాడు వెళ్ళిపోతాడు ఎందుకంటే వాడు మనల్ని ఎనీ టైం టార్గెట్ చేస్తాడు కాబట్టి వాడితో కూడా నువ్వు మాట్లాడాలి యేసు రక్తము మనం ఇచ్చే సాక్ష్యము మనకు జయానికి ఆధారం అవుతాయి గెలుపుకు ఆధారం అవుతాయి రెండు శత్రువుతో కూడా మనం మాట్లాడాలి మూడవది మనుషులతో మాట్లాడేది మనుషులతో మాట్లాడునప్పుడు కూడా జాగ్రత్తగానే చూసుకోవాలి మనుషులతో మనం మాట్లాడే మాటలు కొన్ని మాటలు మనుషుల్ని కృంగదీస్తాయి అదే మాటలు ఉపయోగించి కృంగిన వారిని లేవనెత్తొచ్చు అర్థమైందా మనం ఉపయోగించే మాటలు బాగున్నోళ్ళని కృంగదీయొచ్చు కృంగిన కృంగిన వారిని లేవనెత్తవచ్చు కనుక మనుషుల మీద మనం ఉపయోగించే వాక్కు కూడా ప్రయోగించే వాక్కు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి నాలుగవది మన మీద మనం ప్రయోగించుకునే వాక్కు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి ఎక్కువ శాతం మందికి ఒక దుర్లక్షణం ఉంది ఒక దరిద్ర పలవాటు ఉంది ఎక్కువ శాతం మందికి ఉంది ఇది కనీసం వందలో ఎనభై మందికి ఉంది దురలవాటు ఏంటంటే తమను కూర్చి తామే అధో స్థితిలో మాట్లాడుకుంటూ ఉంటారు నా బతుకింతే నా జీవితం ఇంతే నా కర్మ ఇలా గాలింది ఇంతే గాలిద్ది నా బతుకింతే తెల్లారిద్ది నా జీవితానికి ఏ సుఖము లేదు నాకే సంతోషం రాదు నాకు ఏది దక్కదు ఆ ఏందో చేస్తానని కానీ ఈ ప్రయత్నం ఇది కూడా కాదు ఆ ఏందో లేదు నా ముఖం చూస్తేనే అందరికీ అంతే అనిపిస్తుంది ఏందో ఈడైలాగ్ వాడతారా లేదా ఎంతమంది ఒప్పుకుంటారో చేతులు ఎత్తండి ఈ నేను కూడా అనుకున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి సిగ్గుపడక చేతులు ఎత్తు నీకు జీవిత సత్యం చెబుతా నువ్వు అనుకోలేదు ఎప్పుడు నీ గురించి ఎప్పుడట్ట అనుకోవా నేను పెద్ద ఎదోని నాలాంటి సోదోళ్ళు లేడు తిక్కలు లేడు పిచ్చోళ్ళు లేడు నేను ఏం చేసినా దరిద్రమే ఏం చేద్దా నా తెలివి అట్ ఏడిసింది ఎప్పుడు అనుకోలేదా నీ గురించి నువ్వు అనుకుంటే చెయ్యతవా చేత సూత్రం అంటే నువ్వు ఎత్తావా చేతు చాలా మంది చేతులు ఎత్తారు నేను చెప్పింది తప్పుగా దాదాపు వందలో ఎనభై శాతం మంది అన్నాను తొంభై ఐదు శాతం కనపడుతున్నాను దేవునికి స్తోత్రం సేవకులు ఎప్పుడన్నా అనుకున్నారో అడుగుదాం వాళ్ళు ముందుంటారు నిరాశకులు దూకటానికి దేవునికి స్తోత్రం కలిగిను గాక అంటే వాళ్ళు కూడా సమస్య రైట్ విశ్వాసులకి కన్నా భేదం లేదు అందరికీ ప్రాబ్లం ఉంది ఇక్కడ మన మీద మనం ప్రయోగించుకునే వాక్కును గురించి కూడా దేవుడు పట్టించుకుంటాడు శత్రువు పట్టించుకుంటాడు ఇది చాలా మందికి తెలియచవదు అది గొడవ నిన్ను గూర్చి నీకున్న అభిప్రాయమును కూడా శత్రువు తీసుకుంటాడు అర్థమైందా నేను ఇప్పుడు ఒక సూత్రం చెప్తాను నీకు నువ్వు సరే నువ్వు విడిగా దేవుణ్ణి పక్కన పెడితే నువ్వు నేను మనం పనికి మళ్ళీ వారమే వ్యర్థులమే అర్భకులమే బలహీనులమే చెంచలమే నువ్వు అన్నట్టు సోదరుడు తిక్కలోళ్ళని ఏమనుకుంటా అన్నీ ఓకే కానీ ఇప్పుడు క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని సంబంధిమయ్యావు ఇప్పుడు నీకు ఆయన అధ్యక్షత ఉంది ఆయన నడిపింపు ఉంది ఆయన లీడింగ్ ఉంది ఇప్పుడు నీ జీవితం ఆయన చేతుల్లో ఉంది ఆయనను బట్టి ఇప్పుడు నిన్ను గుర్చి నువ్వేమనుకుంటున్నావు ఇప్పుడు ఆయనను పక్కన పెడితే నువ్వు పాపివి ఆయనను బట్టి నువ్వేమై ఉన్నావు నీకు దండం నోరు తెరవండి తగాదుల బాగానే ఆడతారుగా తెర నోరు తెరవండి మాట్లాడండి ఆయనకు వెలుపట నువ్వు పాపివి ఇప్పుడు ఆయన రక్తమును బట్టి ఎవరివి పెద్దగా చెప్పు పరిశుద్ధుడివి రైట్ ఆయనకు వెలుపట ఆయన లేకుండా నువ్వు అనీతిమంతుడివి ఇప్పుడు ఆయనను బట్టి నువ్వేమయ్యావు ఆయన లేకుండా నువ్వు ఓడిపోయిన దానివి ఓడిపోయిన వాడివి ఇప్పుడు జయించినటువంటి జయ విజయుడు నీ పక్షాన ఉన్నాడు కనుక ఇప్పుడు ఆయనను బట్టి నువ్వెవరివి నువ్వు ఏ టీమ్లో ఉన్నావు గెలిచిన టీంలో ఉన్నా ఓడిపోయిన టీంలో ఉన్నావా ఇప్పుడు ముందు ఆడిన వాళ్ళందరూ పెవిలియన్ దారి పట్టారండి అందరూ పోయి పెవిలియన్లో కూర్చున్నారు ఆఖరోడు కొట్టాడు చివర ఆడినోడు కొట్టాడండి స్కోర్ పూర్తి చేశాడు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళందరూ మళ్ళీ లైన్లోకి వచ్చి గెలుస్తారా లేదా గెలిచిన లిస్ట్లోకి వస్తారా లేదా అవునా అందరు ఆడారు వల్ల కాలేదు ఆడాడు స్కోర్ ఫైనల్ చేసేశాడు ఇప్పుడు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఒకరిని గణపరుస్తారు ఆ ఒకరిని ఆకాశానికి ఎత్తుతారు పెవిలియన్లో కూర్చున్న వాళ్ళు వచ్చేసి ఆ గెలిచిన గెలిపించిన వాడిని అట్లా మనందరం పైకెత్తాల్సింది ఎవరిని ఎందుకు ఆదాము మొదలుకొని ఇప్పటిదాకా అందరు ఓడిపోయి కూర్చున్నారు అందరూ పెవిలియన్ దారిలోనే ఉన్నారు ఆయన వచ్చాడు కొట్టాడు ఒకటే దెబ్బ గతం ఇప్పుడు అందులో కూర్చుని వాళ్ళందరూ జయించిన వారి లిస్టులోకి వెళ్ళిపోయారు గెలిచిన వాని పక్షమున మనమున్న మన పక్షమున గెలిచిన వాడున్నాడు ఎప్పుడైతే ఆయన గెలిచాడో ఇప్పుడు ఉదాహరణకి చివరోడు ఎప్పుడైతే స్కోర్ చేశాడో అప్పటిదాకా ఓడిపోయిన వాళ్ళ ఓడిపోయి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని వాళ్ళందరికీ ఒక్కసారికి ఏమైంది వీని గెలుపు అందరికీ ఆపాదించబడి వాళ్ళ ఓటమి కూడా గెలుపుగా మారింది ఏసు గెలిచినందున ఏసు జయించినందున ఆయన ఎందరి విశ్వాసం ఉంచిన వాళ్ళందరి పేర్లు ఏ లిస్టులో రాయబడ్డాయి తెలుసా గెలిచిన వారి లిస్టులో రాయబడ్డాయి ఎందుకంటే ఆయన టీం మనం ఎవరి టీం మనం పెద్దగా చెప్పు ఎంతమంది చేరారు ఆ టీంలో బాప్తీసం పొందిన వాళ్ళందరూ ఆ టీంలో చేరారు ఇంకా నేను బాప్తీసం పొందలేదన్న వాళ్ళు ఐదు అన్నోళ్ళు ఇంకా పొందలేదన్న వాళ్ళు అన్నోళ్ళు మీరు ఇంకా గెలిచిన టీంలో చేరలా చేరాలి మీరు కూడా ఏసునామలో మీకు కూడా జయం రావాలా జయంలోకి మీరు కూడా ఎంటర్ అవ్వాలి మేమంతా గెలిచిన టీంలో ఉన్నాం మీరు కూడా అందులోకి రావాలి ఎవరు గెలిచిన టీం అంటే ఏసుతో ఎవరు కలుసుకున్నారో ఏసు నందు ఎవరు విశ్వసించారో ఆయన ఎందు విశ్వాసం ఉంచి బాబు పొంది ఆయన పరిశుద్ధ రక్తం చేత కడగబడి ఆయన టీమ్ అయ్యారు ఆయన గుంపులో చేర్చబడ్డారు సంఘంలో చేర్చబడ్డ వాళ్ళందరూ కూడా జయించిన వారు అరే సంఘం ఎన్ని వంకర్లు కలిగి ఉందా సంఘాన్ని గురించి ఏం పాడతాడండి ఎవరిమే ఆ జయించిన వారిని హత్తుకున్నందున గెలిచినోళ్ళ లిస్ట్లోకి జరిగిపోయాం అది మన ధన్యత అందుకు ఇప్పుడు ఏం చేస్తాడు కూర్చున్న వాళ్ళు అందరూ వచ్చేం చేస్తారు ఫైనల్లో గెలిపించిన వాడిని అందరు కలిసి ఎత్తినట్టు అందుకు ఏసేను మనం కనపరుచుకుంటున్నాం ఏంటి ఏసు ఏసు నా జయము నా నీతి నా పరిశుద్ధత నా విమోచన నా జ్ఞానం నా ఐశ్వర్యం నా గెలుపురా యేసు నా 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 లైఫ్ ఒక మలుపు లైఫ్ ఒక మలుపు అందుకే ఏసు నన్ను పిలిచాడు పిలుపు అందుకే పరిగెత్త లేకుండా అలుపు స్తోత్రం బిడ్డదారా నిన్ను కూర్చు నువ్వు అనుకుంటున్నటువంటి మాటలు కూడా నిన్ను దెబ్బకూడదని గుర్తుపెట్టుకో ఇది చిన్న విషయం కాదు ఎప్పుడు కూడా నిన్ను గురించి ఒకప్పుడు నువ్వు ఏసుకు వెళ్లపడ ఏసు లేనప్పుడు ఏసును నువ్వు నువ్వేదో నిన్ను గురించి ఏదో పనికి మళ్ళిన మాటలు శాపగ్రస్తమైన మాటలు నీరుగారిపోయే మాటలు నీరసం మాటలు నరాలు విక్నే మాటలు నా బతుకి ఇంతే నా కర్మ ఇంతే నేను బాగుపడిను నా జీవితం ఇంతే ఇళ్ళ బతుకులు అంతే నా బతుకెంతే ఈ కొంపితే ఈ ఈ లింతే అంతే ఇదే కదా దరిద్రం ఇదే గోలగా సేవకులు కూడా ఈ సంఘం ఇంతే నేను ఇంతే నా దరిద్రం వింతే ఈ సంఘం బాగుపడదు వీళ్ళు బాగుపడరు ఆ పరిచారాలు ఇంత వీళ్ళు మారిసావరో నేను మార్చేస్తాయి కదా వాళ్ళు మారిసావడానికి ముందు కొంపలో మార్చేస్తాయి కదా మారిసావడానికి కానీ ఇంటి మొత్తాన్ని వాళ్ళ వీళ్ళు మొత్తాన్ని కలిపి వీళ్ళు ఇంతే వాళ్ళంతే అన్నారు ఇప్పుడు ఇంతే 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 ఏసు నందా యేసుగు వెలపట ఏసుకు వెలపటను ఈ డైలాగులు వాడితే సరిపోయింది కానీ ఏసు నందున్న నువ్వు అట్టి మాటలు వాడకూడదు అలా మాట్లాడితే ఆయనను అవమానపరిచినట్టు మానపరిచినట్టు అదయా సత్యం అసలు సంగతే క్రీస్తు యేసునందున్న నువ్వు నిన్ను గురించి ఏ తలంపులు కలిగి ఉన్నావు అంటే నా గురించి ఏముంది సార్ నేనేమున్నా నేను నేను ఎక్కడున్నానయ్య అంత ప్రభు ఆ ప్రభువును బట్టి మాట్లాడు ఏం మాట్లాడతావు ప్రభువును బట్టి ఏం మాట్లాడతావు ఇప్పుడు చెప్పు ప్రభువును బట్టి అయ్యా నేను బలహీనుడిని కావచ్చు కానీ నాకు తోడైన ప్రభువును బట్టి ప్రభువు నందు నేను బలవంతుడను క్రీస్తు యేసునందున్న కృప చేత నేను బలవంతుడను ఆయన ఎంత ఆనందాన్ని బట్టి నేను బలవంతుడను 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 ఏం కాదు అన్ని పరిస్థితులు చక్కదిద్దగల దేవుడు జయించిన దేవుడు నాకు తోడై ఉన్నాడు ఖచ్చితంగా సమస్త పరిస్థితులను చక్కదిద్దగల శౌర్యవంతుడైన దేవుడు నా దేవుడు అన్ని మారిపోతాయి మారిపోతాయి క్రీస్తుకు వెలపట క్రీస్తు లేనప్పుడు నేను ఓటమి గెలిగిన వాడిని గాని క్రీస్తు యేసునందు నాకు ఎల్లప్పుడు జయమే నాకు వచ్చే నష్టాలు కష్టాలు కన్నీళ్ళు బాధలు ఇరుకులు ఇబ్బందులు వేదనలు అన్నీ కూడా అన్నీ కూడా నాకు మేలే చేస్తాయి ఎందుకంటే నేను గెలిచిన టీంలో ఉన్నాను నాకు ఓటమి లేదు అందుకే కదా ఎప్పుడో పాడుతున్నా నా బ్రతుకున్న ఓటములెన్నోన్నో గెలుపయ్యగా మరి మీకు తెలియదు ఏంది మరి పాడాలా ఏసు నందుండి ఇలాంటి ఇద్దరిద్దరు మాటలు మాట్లాడవాకు ఏం మాటలు మాట్లాడవాకు నా కర్మ ఇంతే నా బతుకింతే అంటే యేసు ప్రభు ఆమెన్ అనువాడని ఉంది బైబిల్లో ఏమని ఆమె ననువాడని ఉంది నువ్వు పద్దాకాలం నా బతుకింతే నా కర్మ ఇంతే నా జీవితం మారదు నా నేను అనుకునేది జరగవు నేను ఆశించినవి రావు నేను అనుకునేది నెరవేరదు ఏం చేద్దాం ఫస్ట్ నుంచి నా జీవితం ఇంతే అని ఏసు నందు ఉండి కూడా నువ్వు అలానే అనుకుంటా అనుకో వాడు పోతాడు ఆ మనిషి చర్చికైతే అయితే పోతుంది చర్చికైతే పోతున్నాడు కానీ నీ మీద విశ్వాసం లేదు నీ గెలుపును స్వీకరించలేదు నీ అందరూ అసలు విశ్వాసమే ఉంచలేదు ఉంచితే ఆ డైలాగులు ఆ డైలాగులను బట్టి ఆ మనిషి విశ్వాసం ఆ విశ్వాసం నీకు తెలుసు కాబట్టి ఆ సరుకు నా సరుకు ఏ సరుకు ఆ సరుకు అంతా ఈ వాగుడు సరుకు అంతా నా సరుకు కాబట్టి నువ్వు ఇంకా సైడ్ అయితే నేను చూసుకుంటా అంటే అప్పుడు ఏ ఏమంటాడు తెలుసా నా బతుకింతే నా కర్మ ఇంతే నా జీవితం అంత ఇట్టబోవటం ఏంటి ఆమెన్ అంటాడు ఆయన ఆమెన్ అంటే ఈ కిట్టబోవటం అది అట్టనే పోతావు ఒకప్పుడు అంటే తెలియక పిచ్చివాగుడు వాగా ఎవరన్నా అన్నా కూడా సహించాయి ఇప్పుడు నేనేం సహించను నేను నేను వాగను నేను అలా వాగిన కూడా ఒప్పుకోను మన ఇంటి వాళ్ళు అన్నా సరే నీ దరిద్రం అట్టుంది నీ కర్మ అట్టగాలిందంటే దరిద్రం అని బొంద దరిద్రం మాటలు మాట్లాడు వాకు సైతంలాగా ఏ సున్నాడు మనకి మనం అన్నది జరగలేదంటే అంతకంటే శ్రేష్టమైంది జరిగించబోతున్నాడు మనం పొందకూరింది పొందలేదంటే మరి శ్రేష్టమైంది మనకి ఇవ్వబోతున్నాడు ఏ రూపేణానా తీసుకు అడిది దిప్పి జయమే పలకాలి నీ మీదను ప్రయోగించుకునే వాకు కూడా నిన్ను నిలబెట్టటమో పడగొట్టడమో చేసే శక్తి గలది గనుక జాగ్రత్త అయిపోయిందండి